Hi friends, welcome to my channel. నమస్తే. నవరాత్రుల్లోని నాలుగవ రోజు అండి. నా మనం ఈ వడలు చేసుకోమంటామండి. అల్లం వడలు అండి ఇవి. అమ్మవారికి చాలా ఇష్టం. ఈ నాలుగవ రోజు నాడు మనము అల్లం వేసి, జీలకర్ర వేసి, కరివేపాకు వేసి ఈ మినప వడలు చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వడలు మనం ఇలా చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా ఫోర్త్ డే రోజు పెడదామండి. కంపల్సరిగా పెట్టాలి. చే వీలున్న వాళ్ళు చేయండి కంపల్సరిగా. ఇగోండి మినపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా నేను గ్రైండ్ చేసుకుని ఇలాగ మనం మంచిగా మిక్సీ చేసుకుని అందులో కరివేపాకు అండ్ సాల్టు అండ్ జింజర్ అల్లం ముక్కలండి, అలాగే జీలకర్ర వేసి అలా కలిపి పెట్టుకోవాలండి. ఆయిల్ నేను ఆల్రెడీ హీట్ అవుతుందండి, వడలు వేసుకున్నాను. అల్లం వడలండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మవారికి దుర్గాదేవికి నాలుగవ రోజు నాడు ఈ అల్లం వడలు చేస్తే చాలా మంచిది. ఇది కంపల్సరీగా మీకు వీలైతే చేసి అమ్మవారికి పెట్టండి. లేదు అనుకున్న వాళ్ళు అల్లం లేకపోయినా ఇలా చేసైనా పెట్టండి. కానీ ప్రీతికరమైంది అల్లం వడలండి. నాలుగవ రోజు నాడు కంపల్సరీ. ఇప్పుడు ఇగోండి సర్వింగ్ ప్లేట్లో ఒక్కొక్క వడ నేను తీసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వేసుకున్నానండి. అలాగ వడలన్నీ అయినంత వరకు ఒక్కొక్క వడలు మీకు చూపిస్తూ ఉంటానండి. ఇలాగా తీసుకు చాలా క్రిస్పీగా చాలా సిమ్లో పెట్టుకొని కొంచెం వే బాగా కలర్ వచ్చేటట్టుగా చేసుకోండి. సర్వింగ్ ప్లేట్లోని మీకు గార్నిష్కి ఇలా తీస్తున్నానండి. వాళ్ళు ఎంతో ఇష్టమైన ఈ అల్లం వాళ్ళు ప్రీతికరమైన అమ్మ అమ్మ దుర్గామాతకి నాలుగవ రోజు నాడు ఈ ప్రసాదం రెసిపీ కంపల్సరీగా మీరు పెట్టండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.